FORETELLMEDIAకు స్వాగతం. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో జరగబోయే విశేషాల గురించి మాట్లాడుకుందాం. నిన్న తెలిసిందే కదా, నిన్న పెద్ద గొడవ, గుడ్డు కోసం పెద్ద గొడవ జరిగింది. ఈ గొడవలో బిగ్ బాస్ బాగా ఇంప్రెస్ అయ్యారు. ఈరోజు కెప్టెన్సీ టాస్క్ కంటెండర్గా బిగ్ బాస్ సంజనాని డైరెక్ట్గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత దీని నుంచి టెనెంట్స్ నుంచి ఇద్దరు, ఓనర్స్ నుంచి ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ టెనెంట్స్ ఇద్దరు కూడా షష్ఠి వర్మ అండ్ ఇమాన్యుయల్. ఇకపోతే ఓనర్స్ నుంచి ఇద్దరు, మాస్క్ మ్యాన్ ఒకళ్ళు, డీమాన్ పవన్ ఒకళ్ళు. ఈ ఐదుగురికి మధ్యలో టాస్క్ జరిగింది. ఈ టాస్క్ పేరు వచ్చేసేటప్పటికి captain iron rod and rope. ఇందుట్లో వచ్చేటప్పటికి మార్నింగ్ సాంగ్ వచ్చేటప్పటికి తార్మార్ తక్కడమార్ ఆ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ ప్లే చేయడంతో డే మొదలవుతుంది. ఇంకా కన్ఫెషన్ రూమ్లోకి ఎంఐ సంజనాని బిగ్ బాస్ పిలవడం జరిగింది. బిగ్ బాస్ 9లో ఫస్ట్ కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళినటువంటి క్యాండిడేట్ సంజన అవుతుంది. ఆ తర్వాత కెప్టెన్సీ కంటెండర్గా ఎలక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. లేకపోతే కెప్టెన్సీ టాస్క్ జరిగిన తర్వాత Sanjana is the first captain for the Bigg Boss 9 house అవుతుంది. ఇంకా ఇది దీని తర్వాత ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది కదా. నిన్న గుడ్డుకే అంత జరిగింది, ఇంకెలా ఉంటుందో మీరే ఆలోచించుకోండి. ఈరోజు హౌస్లో అయితే ఫైట్స్ బాగా జరిగాయి. ఇమాన్యుయల్ వర్సెస్ మనీష్ నెక్స్ట్ లెవెల్లో జరిగింది ఫైట్. ఆ తర్వాత మనీష్ వర్సెస్ ప్రియా, వీళ్ళిద్దరికి మధ్య కూడా విపరీతమైన ఫైట్ జరిగింది. ఇంకా ఇహ కెప్టెన్సీ టాస్క్ నేమ్ వచ్చేటప్పటికి గట్టిగా పట్టుకొని వెళ్ళండి, ఇది కెప్టెన్సీ టాస్క్ నేము. ఈ విధంగా ఈరోజు విశేషాలు ఉండటం జరుగుతుంది. సో ప్లీజ్ ఫర్దర్గా ముందుగానే అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ FORETELLMEDIA.